Hi friends, welcome back my channel Fouji wife srivani world YouTube channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇది వచ్చేసి ఈ వ్లాగ్ అయితే మా పాప బర్త్డే వ్లాగ్. ఇక్కడ ఏంటంటే బర్త్డే రోజు ముందు రోజు నైట్ అయితే మెహందీ పెట్టుకొని పడుకుంది. బర్త్డే రోజు మార్నింగ్ వచ్చేసి మనకి ఇక్కడ హారతి తీసిన తర్వాత దిష్టి తిప్పేస్తారు కదా, అలా అనమాట. కొంచెం తలకైతే ఆయిల్ రాసేసి దిష్టి అయితే తీసేసి తర్వాత వచ్చేసి తలస్నానం అయితే చేపిస్తారు. ఇక్కడ బర్త్డే రోజు అయితే మేమే అనమాట, మా ఆడపడుచు, నేను, మా అత్తమ్మ మేమైతే ఇక్కడ తలకు నూనె రాసేసి దిష్టి అయితే తీసాము. తర్వాత వచ్చేసి తల స్నానం చేపించాము. ఇలా చేయడం వల్ల ఏంటంటే పిల్లల మీద ఉన్న దిష్టి అంతా కూడా మనకి వెళ్ళిపోతుంది అనమాట. కానీ కొంతమంది చేస్తారు, కొంతమంది తెలియని వాళ్ళు చేయరు. కానీ చేయడం వల్ల చాలా మంచిదండి. ఇక్కడ ఏంటంటే మనం ఇంటి దగ్గర ఉంటాం కాబట్టి అన్ని రకాలుగా చేసుకోవడానికి వీలవుతుంది. కాకపోతే ఇక్కడ ఆర్మీ క్యాంప్లో ఏంటంటే మనకి పెద్దవాళ్ళు ఎవరు ఉండరు, మనకి ఏమంటే టైం కూడా ఉండదు అనమాట. మనకి మా హస్బెండ్ కూడా డ్యూటీకి వెళ్ళిపోతారు కాబట్టి ఆగమాగం అనమాట. అందుకని చెప్పేసి అలా పూజ చేసి నేను ఒక స్వీట్ చేసి తినిపిస్తాను. ఇంత అయితే నేను చేయను, ఎందుకంటే నాకు వీలు కాదు కాబట్టి చేయను అనమాట. మా పాపకు వచ్చేసి ఫస్ట్ బర్త్డే అయితే గ్రాండ్గా మేము ఫంక్షన్ హాల్లో సెలబ్రేట్ చేసాము. ఇప్పుడు ఫోర్త్ బర్త్డే అనమాట, ఇంటి దగ్గర చేస్తున్నాము. సెకండ్ టైం వచ్చేసి అగర్తల్లో ఉన్నప్పుడు క్వార్టర్స్ అక్కడ చేశాను. థర్డ్ బర్త్డే వచ్చేసి మణిపూర్లోకి వచ్చిన తర్వాత అయితే చేశాను నేను. ఎందుకంటే మనం ఏ సంవత్సరం ఎక్కడ ఉంటామో తెలియదు కదా, ఫ్యామిలీతో ఉండే అవకాశం ఉండదు అనమాట. ఎందుకంటే మనకి క్వార్టర్స్ అనేవి ఒక్క దగ్గర ఒకలా ఉంటాయి. మనం బర్త్డే టైంకి ఇంటికి వస్తామో రామో తెలియదు కాబట్టి ఫ్యామిలీతో కూడా చేసుకోవడానికి టైం ఉండదు. ఈసారి వచ్చేసి పండగకు వచ్చాము కదా సద్దుల బతుకమ్మకు అని చెప్పేసి, అందుకని చెప్పేసి ఇక్కడ బర్త్డే అయితే చేస్తున్నాము. ఇక్కడ పిల్లలకి ఏంటంటే బర్త్డే అనే సంవత్సరానికి ఒకసారి వస్తుంది, కానీ ప్రతి ఒక్క పిల్లల్ని చూసినప్పుడు బర్త్డేకి నా బర్త్డే ఎప్పుడు వస్తుంది, నా బర్త్డే ఎప్పుడు వస్తుంది అని ఆ ఎగ్జైట్మెంట్ వేరే ఉంటుంది కదా. మా పాప అయితే మేము మణిపూర్లో ఉన్నప్పుడు ప్రతి ఒక్క పిల్లల బర్త్డేకి వెళ్ళినప్పుడల్లా నా బర్త్డే ఎప్పుడు మమ్మీ, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి ఊరికే అడుగుతూ ఉండేదన్నమాట. ఇక్కడ పిల్లలందరూ చేసుకుంటారు కాబట్టి బర్త్డేలు వాళ్ళకు కూడా చేసుకోవాలనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి పిల్లలకి అదొక కుతూహలం లాగా అనిపిస్తుంది. ఇక్కడ తన బర్త్డే అయిపోయే వరకు ఎగ్జైట్మెంట్ అనమాట. ఇక్కడ పిల్లలు కూడా ఆశీర్వదిస్తాం మేమని చెప్పేసి మేము వేస్తుంటే వాళ్ళు కూడా అలా వేసి ఫొటోస్ అయితే దిగారు అందరు కలిసి అయితే. వచ్చేసి మా పాప, బాబు, మా కోడలు, అలాగే పక్కన ఆంటీ వాళ్ళ మనవరాలు వాళ్ళైతే కలిసి ఫోటో అయితే దిగారు. ఇక్కడ ఫ్యామిలీ అంతా కలిసి దర్శనం చేసుకుందామని చెప్పేసి ఇక్కడ కుంకుమేశ్వర స్వామి టెంపుల్ ఉంటుందన్నమాట మా ఇంటి దగ్గర. అక్కడికైతే వచ్చాము, శివాలయము. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత అర్చన చేయించుకొని ఇక్కడ కొద్దిసేపు అయితే కూర్చున్నాం గర్భగుడిలో. ఇక్కడ గర్భగుడిలో అయితే దుర్గామాత ఉంటుంది కదా, నవరాత్రులు అనమాట. ఇక్కడ విగ్రహం అయితే పెట్టారు. ఇక్కడ 9 డేస్ తర్వాత అయితే మనకి నిమజ్జనం చేస్తారు. ఇక్కడ గర్భగుడి తర్వాత బయట ఇచ్చిన తర్వాత ఇక్కడైతే గర్భగుడి నుండి బయటకు వచ్చిన తర్వాత శివలింగం ఉంది కదా, అక్కడ మేము అభిషేకం అయితే చేసాము. అభిషేకం మనం సొంతం అనమాట. మనకి వాటర్ తీసుకొని మనం అభిషేకం చేయడమే మనసులో కోరిక కోరుకొని మేమైతే అభిషేకం చేసాము అందరం అయితే.
ఇక్కడ వచ్చేసి సాయంత్రం అనమాట, కొంచెం నైట్ అయిపోయిన తర్వాత మేమైతే బర్త్డే చేసాము. ఇక్కడ బర్త్డేకి అయితే స్టార్ట్ అయిపోయింది, మేమంతా రెడీ అయిపోయాము. బర్త్డేకి బయట కూడా మా తమ్ముని వాళ్ళైతే ఇక్కడ డెకరేషన్ అయితే వేస్తున్నారు, అన్నీ రెడీ చేస్తున్నారు. నేను చెప్పాను కదా, మాకైతే ఇక్కడ ఆర్మీ క్యాంప్లో ఏంటంటే మాకు ఇంత టైం ఉండదు, మా హస్బెండ్కి ఇవన్నీ డెకరేషన్ చేయడానికి కూడా అంత టైం ఉండదు అనమాట. కానీ ఇంటికి వస్తే మాత్రం ఖచ్చితంగా డెకరేషన్స్ అలాగే celebrations అయితే మంచిగా జరుగుతాయి. మనం ఎప్పటికీ చేసుకోం కదా, ఇంటి దగ్గర ఉన్నప్పుడు మాత్రం ఇలా చేసుకుంటాం. అక్కడ ఉన్నప్పుడు ఎలాగో సింపుల్గానే జరిపించుకుంటాం అనమాట. కాకపోతే ఏంటంటే మన జనరేషన్లో ఉన్నప్పుడు మన అప్పుడు బర్త్డేలు అయితే ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు కాదు. ఏదో అలా స్వీట్స్ అలా పంచేవాళ్ళు, లేకపోతే చాక్లెట్స్ తీసుకొని స్కూల్లో అయితే పిల్లలందరికీ టీచర్స్కి అలా పంచేవాళ్ళం. కానీ ఇప్పటి రోజులలో ఏంటంటే బర్త్డేలు చేసుకుంటున్నారు. కాకపోతే చేసుకోవడం బెటర్ అని చెప్పొచ్చు, ఎందుకంటే పిల్లలకి సంవత్సరానికి ఒకసారి గల అలా గుర్తుగా ఉండిపోతాయి. మనం అప్పుడు ఏంటంటే ఆ రోజులలో చేసుకునే వాళ్ళు కాదు, కానీ ఇప్పుడు ఎవరైనా కూడా ఉన్నా లేకున్నా కూడా బర్త్డేలు మాత్రం ఖచ్చితంగా చేసుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి మా పాపకైతే ఫస్ట్ హారతి తీసిన తర్వాత కేక్ కట్ చేపిద్దామని చెప్పేసి ఇక్కడ మేమైతే హారతి అయితే తీస్తున్నాము. ఇక్కడ వచ్చేసి మేము హారతి తీస్తుంటే మా బాబు కన్ను వచ్చేసి చాక్లెట్స్ బిస్కెట్స్ పైన పడింది అనమాట. పిల్లలకి ఏంటంటే చాక్లెట్స్ బిస్కెట్స్ తినేటి ఏదైనా ఉంటే వాటిపైనే ఉంటుంది కదా కన్ను అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ వాటిని చూస్తున్నాడు. ఇక్కడ వచ్చేసి కూల్ కేక్ అయితే తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టామన్నమాట, ఎందుకంటే కరిగిపోతుందని చెప్పేసి అప్పుడు ఒక 10 మినిట్స్ ఒక 20 మినిట్స్ ముందే తీసుకొచ్చి ఉంచామంతే. ఇక్కడైతే మా తమ్ముడు ఓపెన్ చేస్తూ ఉన్నాడు. ఇక్కడ వచ్చేసి ఓపెన్ చేస్తుంటే మా బాబు ప్రాణం వచ్చేసి మొత్తం కేక్ పైన ఉందన్నమాట. ఫస్ట్ ఫస్ట్ కేక్ పీస్ అందుకని తినేసాడు పైన చాక్లెట్ అయితే. ఇక్కడ వచ్చేసి నాకైతే మా పిల్లల డ్రెస్సులు అయితే చాలా బాగా నచ్చాయి. మీకు ఎలా ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా పాప ఏంటంటే ఆ రోజు మధ్యాహ్నం అస్సలు పడుకోలేదు, అలాగే మార్నింగ్ లేసింది. అందుకని చెప్పేసి ఫుల్ నిద్ర వస్తుంది. 7:30 కల్లా ఫుల్ నిద్ర వస్తుంది. కానీ ఇక్కడ కేక్ ఉంది కదా ముందని చెప్పేసి కట్ చేయాలని నిద్రను అలా ఆపుకుంటుంది అనమాట. అలా కేక్ కట్ చేసిన వెంటనే పడుకుంటూ పోయింది. కానీ పిల్లలకి ఏంటంటే నా బర్త్డే కదా కేక్ కట్ చేయాలనే ఎగ్జైట్మెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి బర్త్డేకి అయితే వెనకాల బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు, మా తమ్ముని వాళ్ళు చేశారు. ఒక వితిన్ ఒక 20 మినిట్స్లో అయితే మొత్తం డెకరేషన్ కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ముందు చేస్తే ఏంటంటే బెలూన్స్ అలాగే మొత్తం ఖరాబ్ చేస్తారు, పగలగొడతారని చెప్పేసి కూడా ముందు చేయలేదన్నమాట. ఎందుకంటే టైంకి చేస్తే కూడా మనకి బాగుంటుంది, మళ్ళీ ఏం ఖరాబ్ కాకుండా ఉంటుందని చెప్పేసి టైంకి అయితే చేశారు. వీడియోస్ ఫొటోస్ కూడా చాలా బాగా అయితే వచ్చాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, అలాగే మీకు వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్. నా వీడియో అయితే ఇంకొంచెం రీచ్ అవుతుంది. బర్త్డే అయితే చాలా బాగా జరిగింది. ఎందుకంటే మేము ఇక్కడ మణిపూర్లో ఉంటే మాత్రం మాకు ఒంటరిలాగా సింగిల్ సింగిల్ అంతా అయితే నాకు ఎంజాయ్ అనిపించేది కాదు. ఇక్కడ కాకపోతే ఇంటి దగ్గర ఉన్న అందరు చిన్న చిన్న పిల్లలు వచ్చారు కాబట్టి ఇక్కడ సెలబ్రేషన్ మాత్రం చాలా బాగా అనిపించింది. అక్కడ ఉంటే మాత్రం ఇంత బాగా అయితే ఖచ్చితంగా జరిగేది కాదు. మనకి ఏంటంటే ఆర్మీ క్యాంప్లో ఉంటే అప్పుడప్పుడు ఖచ్చితంగా కేక్ కూడా మనకి దొరకదు అనమాట. సిచ్యువేషన్ అలా ఉంటుంది. మనకి టైంకు దొరకాలంటే చాలా కష్టం. ఒక 3-4 డేస్ ముందు చెప్పినా కూడా టైంకి దొరక ఛాన్సెస్ కూడా ఉండవన్నమాట. మా మ్యారేజ్ డేకి అయితే అసలు కేక్ అనేది దొరకలేదు, అందుకని చెప్పేసి మేము కేక్ కూడా కట్ చేసుకోలేదు. మనం ఇంటి దగ్గర ఉంటే టైంకి వెళ్ళినా కూడా మనకి కేక్ అయితే దొరుకుతుంది, కానీ అక్కడ అలాంటి ఫెసిలిటీస్ అయితే ఉండవు. అందుకని చెప్పేసి ఇక్కడైతే చాలా బాగా జరిగింది.
ఇక్కడ వచ్చేసి మేమైతే కేక్ కట్ చేపించి తినిపించామన్నమాట. తినిపించిన తర్వాత ఒక ఫోటో దిగేసి వచ్చాము. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి అత్తమ్మ మామయ్య వాళ్ళు కూడా వెళ్ళేసి కేక్ అయితే తినిపించేశారు. వాళ్ళు కూడా ఫస్ట్ బర్త్డేకి నేను గ్రాండ్గా చేశామని చెప్పాను కదా, అప్పుడు మళ్ళీ ఇప్పుడు 4th బర్త్డేకి అయితే ఉన్నారనమాట. 2 సంవత్సరాలు వచ్చేసి ఫ్యామిలీతో లేమన్నమాట, మేము సింగిల్గానే సెలబ్రేట్ అయితే చేసుకున్నాము. ఇక్కడ సెకండ్ బర్త్డే వచ్చేసి మేము అగర్తలో ఉన్నప్పుడు అన్నాం కదా, నేను ప్రెగ్నెన్సీతో ఉన్నాను. అప్పుడు తమ్ముడు వచ్చాడు, అప్పుడు తమ్ముడు కూడా ఉన్నాడు అనమాట క్యూటీ బర్త్డే అప్పుడు. ఇక్కడ మేమైతే అప్పుడు సెలబ్రేట్ చేసాము. ఇక థర్డ్ బర్త్డే అయితే ఇంకా సింపుల్గా జరిగిపోయింది మణిపూర్లో. ఇంకా ఫ్యామిలీస్ ఎవరు రాలేదన్నమాట. మేము మణిపూర్కి స్టార్టింగ్లో వెళ్ళినప్పుడు జరిగిపోయింది కాబట్టి ఫ్యామిలీస్ కూడా ఎక్కువ రాలేదు. కానీ ఎవరున్నా లేకపోయినా కూడా మనం ప్రతి సంవత్సరం అయితే ఖచ్చితంగా కేక్ కట్ చేపించి బర్త్డే అయితే సెలబ్రేట్ చేయాలన్నమాట. అలా ఏమంటారు చేయకుండా ఉంటే మళ్ళీ అలాగే అయిపోతుంది. అందుకని చెప్పేసి ఖచ్చితంగా సెలబ్రేట్ అయితే చేయాలి. మనం ఎన్ని బాధలు పడ్డా ఎంత సంతోషంగా ఉన్నా పిల్లల కోసమే కదా, వాళ్ళ సంతోషం కంటే మనకి ఏం ఎక్కువ చెప్పండి. అందుకని చెప్పేసి ఖచ్చితంగా అందరు కూడా పిల్లల బర్త్డే కేక్ కట్ చేపించి అలా అయితే మనం కొత్త బట్టలు వేసి సెలబ్రేషన్ చేయాలి అనేది నా ఉద్దేశం. మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మేము ఫ్యామిలీ అంతా కలిసి మా ఆడపడుచు మేమందరం కలిసి అయితే ఇక్కడ ఫోటో దిగేసి కేక్ అయితే తినిపిస్తుంది అనమాట మా ఆడపడుచు అయితే. ఇక్కడ వచ్చేసి మా ఆడపడుచు అయితే బర్త్డే పాపనమాట ఎత్తుకొని అయితే ఫోటో దిగేసి అందరు కలిసి అయితే ఫోటో దిగారు. ఇక్కడ ఏంటంటే మనకు బర్త్డే రోజు మనం కనుక సంతోషంగా జరుపుకొని సంతోషంగా ఉంటే సంవత్సరం మొత్తం సంతోషంగా ఉంటామని చెప్పేసి కూడా ఒక నమ్మకం అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి కేక్ అయితే కంప్లీట్ అయిపోయింది కట్ చేయడం. ఇక్కడ అందరం కలిసి అయితే ఫోటో దిగుదామని చెప్పేసి తమ్ముళ్ళు అందరం కలిసి అయితే ఒక ఫోటో అయితే దిగాము మేము. ఇక్కడ నేను చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ అత్తమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళది మా అమ్మ వాళ్ళది ఒకటే విలేజ్ అనమాట, కొంచెం రిలేషన్స్ అవుతారు అంతే. ఇక్కడ వచ్చేసి పిల్లల బర్త్డేకి పిల్లలు ఉంటేనే మనకి సరదా ఉంటుంది కదా చెప్పేసి ఇక్కడ పిల్లలందరినీ కలిసి ఒక గ్రూప్ ఫోటో దిగమని చెప్పేసి అన్నాను. అందుకని చెప్పేసి పిల్లలందరూ కలిసి అయితే ఒక గ్రూప్ ఫోటో అయితే దిగారు. ఇక్కడ వచ్చేసి పిల్లలతోనే హడావిడి అనమాట. పిల్లల బర్త్డేకి పిల్లలు ఉంటేనే హ్యాపీగా అనిపిస్తుంది. పెద్దవాళ్ళు ఎంతమంది ఉన్నా కూడా బర్త్డేకి చిన్నపిల్లల బర్త్డేకి పిల్లలు ఉంటేనే సందడి వేరనమాట. పిల్లలు లేకపోతే బర్త్డే బర్త్డే లాగా కూడా ఉండదన్నమాట. ఇక్కడ పిల్లలతో అందరితో కలిసి అయితే నేను మా పాప అందరం కలిసి అయితే గ్రూప్ ఫోటో అయితే దిగాము. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్తోని మా కోడలు అండ్ మా పాప అయితే ఇద్దరు కలిసి అయితే ఫోటో దిగేశారు. ఇక్కడ వచ్చేసి బర్త్డే అయితే చాలా బాగా జరిగిందని చెప్పాను కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడైతే మేమందరం కలిసి కొన్ని అయితే గ్రూప్ ఫొటోస్ అయితే తీసుకున్నాం, గుర్తుగా ఉంటాయి కదా అని చెప్పేసి అలా ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి మా తమ్ముని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా మా పాపతో అయితే ఫొటోస్ దిగారు. గిఫ్ట్స్ ఇచ్చే వాళ్ళు ఇచ్చారనమాట. మా కోడలు కూడా ఒక స్కూల్ బ్యాగ్ అయితే గిఫ్ట్గా ఇచ్చిందనమాట.
ఇక్కడ పిల్లలందరూ కూర్చున్నారు, చూస్తూ ఉన్నారు. ఇక్కడ గిఫ్ట్ అయితే ఇచ్చింది, స్కూల్ బ్యాగ్ అయితే. ఇక్కడ వచ్చేసి బర్త్డే కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లల కోసం తీసుకొచ్చిన చాక్లెట్స్, బిస్కెట్స్, అలాగే నమ్కిన్ కేక్ అవన్నీ కూడా మేము ఇచ్చాము. ఇక్కడ కూర్చొని అయితే కొద్దిసేపు అలా తిన్నారు. ఇక్కడ వచ్చేసి మా తమ్ముని వాళ్ళైతే మా పాపతోటి అయితే కొన్ని ఫొటోస్ అలా తీసుకున్నారు. ఇక్కడ వచ్చేసి బర్త్డే కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లల కోసం తీసుకొచ్చిన చాక్లెట్స్, బిస్కెట్స్, అలాగే నమ్కిన్ కేక్, అలాగే మా హస్బెండ్ వచ్చేసి ఫ్రూటీ తీసుకొచ్చాడు అనమాట. అవన్నీ కూడా పిల్లలకైతే ఇస్తున్నాము. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు కనుక నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ కూడా చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో ఇంకొంచెం ముందుకు పోతుంది. అలాగే నా ఛానల్ కూడా అందరికీ తెలుస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి మా బాబు అయితే నమ్కిన్ అలాగే కేక్ వాటి మీదనే ఉందన్నమాట మనసు అయితే. ఎందుకంటే అవన్నీ చూసేసరికి ఇక్కడ తినాలి అనిపిస్తుంది. ఇక్కడ మా పాప అయితే కేక్ కట్ చేసి అయిపోయిందో లేదో నిద్రపోయిందనమాట. ఫుల్ నిద్ర వచ్చిందని చెప్పాను కదా, వెళ్ళేసి పడుకుంది. ఇక్కడ వచ్చేసి మా కోడలు కూడా కొన్ని చాక్లెట్స్, బిస్కెట్స్ అయితే పిల్లలందరికీ కూడా పంచిపెడుతుంది. నేను ఇస్తాను, నేను ఇస్తాను అని చెప్పేసి.